సనాతన ధర్మంలో రక్షాబంధనం కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభసూచకమని బ్రహ్మకుమారి స్వప్న దయాకర్ అన్నారు. ప్రస్తుత సమాజంలో విదేశీ వ్యవస్థ బాగా అలవాటవుతుందని, అలా కాకుండా భారతదేశ సంస్కృతిని అభివృద్ధి పరుస్తూ సంస్కృతి మరిచిపోకుండా ఉండేలా చూడాలన్నారు. సమాజం బాగుంటేనే ప్రజలు బాగుంటారని, ఈ రక్షాబంధన్ కూడా ఆ విషయాలనే తెలియజేస్తుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని దిశ స్కూల్లో బ్రహ్మకుమారి సిద్దిపేట వారి ఆధ్వర్యంలో విద్యార్థులతో రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఒకరికొకరు రాఖీలు అందజేసి ఈ కార్యక్రమం నిర్వహించారు. ఉపాధ్యాయులకు రాఖీలు కట్టి స్వీట్లను తినిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా ఈ రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించుకుంటామన్నారు. ఈ కార్యక్రమం ద్వారా సోదరి సోదరునికి రాఖీ కడుతుందని, దీని ద్వారా తనను రక్షిస్తాడని నమ్మకం కలుగుతుందన్నారు. ప్రస్తుత సమాజంలో సోదర సోదరీమణులు పనుల వల్ల, ఇతర కారణాల వల్ల దూరంగా ఉంటున్నారని చెప్పారు. ప్రతి ఒక్కరూ పెద్దలను గౌరవిస్తూ వారి మర్యాదను కాపాడే విధంగా ప్రవర్తించాలన్నారు. అనంతరం బ్రహ్మకుమారి సిద్దిపేట వారికి పాఠశాల యాజమాన్యం విద్యార్థుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
శాంతి. మేము బ్రహ్మకుమారి సిద్దిపేట బ్రాంచ్ నుండి ఈరోజు దుబ్బాకకి రక్షాబంధన కార్యక్రమంకి వచ్చాము. ఈ రక్షాబంధన్ యొక్క మహత్వం అంటే భారతదేశంలో సనాతన ధర్మంలోనే మనం పండగల యొక్క దేశం అని చెప్పుకుంటాము. రక్షాబంధనం అంటే అందరము రక్షణగా అంటే సంతోషంగా ఉండాలి అని ఈ పర్వదినం జరుపుకుంటాము. సోదరి సోదరునికి రాఖీ కడుతుంది రక్షించాలని. కానీ ప్రస్తుత సమయంలో ఒకరొకరు దూరంగా ఉండడం ఉద్యోగాల వల్ల కావచ్చు, సమ్ పరిస్థితుల వల్ల. కాబట్టి భగవంతుడు ఏం చెప్తారంటే ముందు స్వయం యొక్క రక్ష చేసుకోండి. అంటే స్త్రీలలో కూడా will power అనేది ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొని స్వయంని రక్షించుకోగలుగుతారు. ఆ తర్వాత భగవంతుడు చెప్తారనమాట, మనకి ఫ్యామిలీ రక్ష ఉండాలి, అంటే సంబంధాలని రక్షించుకోవాలి. తర్వాత మర్యాదలు, మనకి మన ధర్మం పట్ల ఏవైతే పెద్దవాళ్ళు మర్యాదలు ఇచ్చారో ఆ మర్యాదలను కూడా మనం కాపాడుకోవాలి. తర్వాత మన సమాజాన్ని, సమాజం సరిగ్గా ఉంటేనే మన నడవడిక కూడా బాగుంటుంది. కాబట్టి ప్రస్తుత సమాజంలో అందరూ కూడా అంటే విదేశీ పోకడని అలవర్చుకుంటున్నారు. అలా కాకుండా భారతీయ సంస్కృతిని నేర్చుకోవాలి. తర్వాత దేశం యొక్క రక్ష, మనం అందరం కూడా దేశం కోసము రోజు కొన్ని శుభ సంకల్పాలు చేస్తూ అందరికీ కూడా సంతోషం యొక్క శాంతి యొక్క వైబ్రేషన్లను పంపించడమే ఈ యొక్క రక్షాబంధన ఉద్దేశంగా బ్రహ్మకుమారిస్ వారు ప్రతి సంవత్సరం జరుపుతారు.
మా దిశ స్కూల్కు బ్రహ్మకుమారిస్ వారు వచ్చి రక్షాబంధన్ సెలబ్రేషన్ చేయడం జరిగింది. దాంతోపాటుగా వారు దేశం యొక్క ఔన్నత్యాన్ని వివరిస్తూ మరియు అన్నదమ్ములు అంటే అక్క చెల్లెళ్ళు ఏ విధంగా ఉండాలి, వాళ్ళ రాఖీకి సంబంధించింది చెప్తూ, దేశ ఔన్నత్యానికి సంబంధించింది, తల్లిదండ్రులతో ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి మంచి మంచి విషయాలు వాళ్ళు మా మా పిల్లలకు నేర్పించడం జరిగింది. వారు మా స్కూల్కు విచ్చేసినందుకు మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.